కానీ చాలా గ్రేట్ అయినా. ఈ రూట్ ఎక్కడ వచ్చిందన్న అది?
ఆ?
ఇది ఎక్కడ వచ్చింది?
దా, నేను చూపిస్తుందా, నేనే ఆడిపోతాను దా. ఇక వీళ్ళు తానం చేసేస్తారు అందరూ.
అరే, ఇప్పుడు కరెక్ట్, ఇప్పుడు సెట్ అయింది.
జంపన్నకు ఇటే, ఇదే జంపన్న. సీదా నువ్వు వాడు పోతే ఇక నువ్వు ఇటు పోతావు ఇటు పోతావు పో ఆ వాగులకు.
వాళ్ళు ఆ దగ్గర పోతారు అంతేనా?
చాలు అంతే.
ఇప్పుడు సెట్ అయింది నాకు. ఇప్పుడు అనిపిస్తుంది ఇక్కడ నాకు.
అర్థమైందా? నాన్న ఇల్లు ఇల్లు అనేది ఇప్పిల్లు 3 కిలోమీటర్లు. ఇక అత్తలేదు, ఆగ అత్తలేదు. అవ్వ ఇదే.
అయ్యో, ఎక్కడెక్కడ తిరిగింది సార్ నేను, పిచ్చి పిచ్చిగా తిరిగినా అసలు నేను.
పిచ్చి పిచ్చేది, నేను అంత తెలిసిన 3 కిలోమీటర్లు తిరిగిన.
ఇట్లా పోతే ఇది ఆగు జంప నాకు.
ఇదే జంపన్న వాగు, ఇప్పుడు మనం పోయేటిది ఇదే జంపన్న వాగుకు.
ఆడితే ఇట్లా పో అని చెప్పేసి అన్నాడు.
వాళ్ళు ఏం లేదు, రైట్ హ్యాండ్ లేపుతారు, ఇటు బాగుంటారు అంతే. అది వాళ్ళకు కూడా తెలియదు ముచ్చట ఏంటంటే.
తెలియదు.
బెల్లం కొలుతారు కదా, అయ్యో తానం చేసి బెల్లం ఎత్తుకొని వస్తారు చూసినావా? తానం చేసి ఏమన్నా లైటింగ్ పెట్టిలా.
మన గ్యాంగ్ మస్తు వచ్చారు కానీ ఆ నెంబర్ వాళ్ళు నేనే సపరేట్ వచ్చాను అన్నమాట. మూడు విషయం ఉన్నాయి అనుకూల.
ఓ గుండ్లు కొట్టుకొని వస్తారు ఒక్కొక్కరు జనాలు. నాకు నిద్ర పడతలేదు అక్కడ రూమ్ కాడ. అబ్బా నిద్ర పడతలేదు, నేను రోడ్డు మీదకి వచ్చినా, నువ్వు బయటకు వచ్చినావు.
వస్తాను.
జంపన వాగాడంటాను. ఇంకా నీతోనన్నా అత్త టైం పాస్ అవుతాను, నీతోనే వస్తాను అట్లా జనాలు. ఇక రేపు చాలా మంది వస్తారు.
ఓ నాకు జాగ్రత్త ఉండదు. తక్కువ ఒకటి అనుకో చెబుతామ్మా, తాగుతాం బిరిగిడతా బీడతా.
ఏదద్దు నాకు, ఏదద్దు బో, ఏదద్దు ఇయ్యాల.
ఈ రోడ్లు చేంజ్ చేసిరన్నమాట, క్రాసింగ్ చేసిరాడు.
ఆడ క్రాసింగ్ చేసి మొత్తం క్రాస్ చేసి గేట్లు వేసిళ్ళు, మనకు అర్థమవుతలేదు.
అర్థమవుతుంది అది.
అదే బాబా ఏమన్నా జనాలా. నాకు తెలంగాణలో ఉన్న వాళ్ళు అందరూ సగం వస్తారు కావచ్చా నాకు తెలిసి.
వస్తారు అంటే బయట కూడా వస్తారు కదా వాళ్ళు.
ఆడోళ్ళకి ఫ్రీ బస్సు కదా, బయట వాళ్ళు వస్తారు, బయట వాళ్ళు వస్తారన్న కరెక్టే. కానీ మనోళ్ళు రానోళ్ళు కూడా ఫ్రీ బస్ అంటే వస్తారు ఇక.
ఫ్రీ బస్.
లేడీస్ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ. ఇప్పుడు ఇంట్లో ఎట్లాగో పాపకో తల్లి ఉంటుంది, కొడుకులు ఉండవు, వాళ్ళిద్దరికైనా ఇక అద్దు తమ్ముడు.
షర్ట్లు అట్నే బట్టలు వేసుకోవడానికి షర్ట్లు కావాలని అంటాడు. బట్టలు, బట్టలు, బట్టలు కావాలంటాడు. నేను ఎట్లొక్కనే వచ్చినావు, నువ్వు అట్లొక్కనే వచ్చినావు కదా. నువ్వు కూడా, నేను ఎట్లొక్కనే వచ్చినావు, నువ్వు కూడా అట్లొక్కనే వచ్చినావు కదా. ఏమన్నా డౌటా ఏంటిది? ఇదే జంపన్న పోయేటిది.
జ్ఞాపకం వస్తుంది.
ఆ?
రోడ్డు జ్ఞాపకం వస్తుంది.
ఆహా, గుర్తొత్తలేదా? నువ్వు ఒకసారి ఒక సంవత్సరం, 2 సంవత్సరాలకు ఒకసారి వస్తే జాతర, ఒక సంవత్సరం గ్యాప్ ఇత్తి, 4 సంవత్సరాలకు వచ్చినావు.
డాంబర్ రోడ్ లేకపోయే.
అదే, అదే. అయితే ఇది 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అన్న.
2 సంవత్సరాలకు వస్తుంది.
ఒక సంవత్సరం గ్యాప్ ఇచ్చిన, ఇంకో సంవత్సరం, 4 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినావు నువ్వు. అందుకే నువ్వు గుర్తుపడుతున్నావు. పోయినసారి వచ్చినప్పుడు వేసిల్లు రోడ్డు. పోయినసారి మేము వచ్చినాం, ప్రతి సంవత్సరం వస్తాం కదా.